నేనే చెప్తున్నా అంత సంతోషము అందరికి కాదా
అందరికీ కొంగు బంగారం కావాలా? నువ్వు గల్లీలో అందరి ఇళ్ళకి వెళ్ళేసి వస్తున్నావు, అందరిని పాడు.
కోరుకున్నట్లు
వేస్తున్నా.
NIZAMABAD నగర ప్రజలకి నమస్కారం. ముందుగా ఈరోజు నాగుల పంచమి పండుగ సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏడవ డివిజన్లో ఉన్నటువంటి కార్యసిద్ధి రేణుకా ఎల్లమ్మ అలాగే మానసాదేవి మందిరం దగ్గర స్వయంభూ పాముల పుట్ట ఉంది. నేను గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడికే వచ్చి పాలు పోయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది స్వయంభూ, పైగా ఇక్కడ చాలామంది భక్తులు వచ్చి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయని ఎంతోమంది భక్తులు ఇక్కడికి వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. రేణుకా ఎల్లమ్మకైతే నిరంతరం పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ మానసాదేవి పా పుట్ట ఉంది కాబట్టి మరి ఇక్కడ స్వయంగా పాములు కూడా చాలా కనబడతాయని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు చెప్తా ఉన్నారు. అలాగే ఇక్కడ కమిటీ అధ్యక్షులైనటువంటి మా గుజరాజేశ్వరి అక్క గారు కూడా నిరంతరం ప్రజలకు ఇక్కడ కాలనీవాసులకు దగ్గరగా ఉండి భక్తజనులందరికీ కూడా తను ఏది కావాలన్నా కూడా సమకూరుస్తూ ఇక్కడ పూజకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు నాగుల పంచమి మనకు ఒక చిన్న కథ కూడా ఉంది. పూర్వకాలము అనాది నుంచి కూడా మనకి ముందు బిజినెస్ అలాంటి వ్యాపారాలు అంటూ ఏమి ఉండకపోయేది. ఏది ఉన్నా కూడా పాడి పంట మాత్రమే, పంటలు పండించుకోవాలి లేదా ఆవులు గొర్రెలు ఎద్దులతోని పనులు చేసుకోవడం, ఇది మాత్రమే అప్పుడు స్టార్టింగ్ నుంచి వస్తున్నటువంటి మన వ్యాపారం అనుకోండి. అలాంటప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు, మన భర్తలు కానివ్వండి, లేదంటే మన పిల్లలు, లేదంటే తా తాతలు తండ్రులు అందరూ కూడా పొలం పనులకు కానీ ఆవుల కోసం కానీ అడవులలో వెళ్ళినప్పుడు లేదా పొలాలకు వెళ్ళినప్పుడు క్రిమికీటకాదులు అలాగే విషపూరితమైనటువంటివి అలాగే పాముల బారిన పడి ఆ రోజుల్లో చాలామంది మరణవాత పడేవారు. అలా కాకుండా మరి అప్పుడు వైద్యం కూడా అందుబాటులో అంత ఉండేది కాదు కాబట్టి మరణ సంఖ్య చాలా ఎక్కువగా ఉండేది. మరి ఇలా జరుగుతున్నందుకు వాళ్ళందరూ కూడా నాద నాగదేవతకు వెళ్ళి పూజించుకొని, అమ్మ మా వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా కూడా మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా బ్రతికి ఇంటికి రావాలని చెప్పేసి ఎలాంటి హాని తలపెట్టకుండా అంతా మంచి జరిగే విధంగా చూడమని చెప్పేసి అమ్మను కోరుకోవడం వల్ల అప్పుడు నాగదేవతను తను ప్రసన్నించి అప్పటి నుంచి ఈ నాగుల పంచమి రోజు నీకు పాలు పోస్తాము, పాలు తాగి నువ్వు చల్లగా ఉండమ్మా, నువ్వు చల్లగా ఉండి మమ్మల్ని చల్లగా చూడని ప్రార్థిస్తున్నందుకు ఇప్పటికీ కూడా అలాంటి ఎలా అప్పుడున్నటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా ఇప్పుడు సజావుగా పొలాలకు వెళ్ళిన వాళ్ళైనా ఏ పనులు చేసుకున్నా కూడా అందరూ చక్కగా పనులు చేసుకోగలుగుతున్నారు. ఈ విధంగా మనము ఈ నాగుల పంచమి రోజు పాములకు పాలు పోయడము పుట్ట దగ్గరకు వచ్చి అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. అలాగే వాళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఈ పోసిన పాలను తీసుకువెళ్ళి అన్నదమ్ముల కాళ్ళుగా కళ్ళకి అద్దడం అంటే ఆశీర్వాదం అన్నమాట. ఆడబిడ్డ నుంచి తల్లి నుంచి ఆశీర్వాదం ఇవ్వడానికి అని చెప్పేసి ఆ పాలను తీసుకొచ్చి వాళ్ళ కళ్ళకు అద్దితే కళ్ళు స్పష్టంగా కనబడతాయి, ఎలాంటి క్రిమికీటకాదులు ఏమున్నా కూడా తప్పించుకొని వెళ్ళడానికి అనువుగా అని చెప్పేసి కళ్ళు క్లియర్గా ఉండడానికని కళ్ళకు తీసుకెళ్ళి ఈ పాలను అద్దడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఆనవాయితీగా అనాదిగా వస్తున్నటువంటి ఈ కథ మనకి అందరు కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఇదే విధంగా ఇంకా మన భూమి ఉన్నంత వరకు కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాం. ఎందుకంటే ఇది తెలంగాణనే కాదు, మొత్తం ఇండియా మొత్తం అందరు కూడా చాలామంది ఈరోజు ఈ పూజలు చేసుకుంటున్నందుకు వారందరూ కూడా మరొక్కసారి నాగుల పంచమి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నాగచవితి గరుడ పంచమి సందర్భంగా ప్రజలందరికీ, సోదరిమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వివేకానంద కాలనీ NIZAMABADలో ఉన్నటువంటి స్వయంభూ మానసాదేవి పుట్ట ఇక్కడ ఉండడము NIZAMABAD జిల్లాకు ఒక కిరీటం. ఎందుకనంటే ఇక్కడ స్వయంగా మానసాదేవి నాగుపాములు ఇక్కడ గల్లీలో అందరికీ ఇళ్ళల్లకి పోయి రావడం అనేది ఆనవాయితీగా ఉంది. అందరికీ కూడా ఇక్కడ కనపడుతుంటాయి. ప్రత్యేకించి మరి ఇక్కడ మానసాదేవి పుట్ట, మానసాదేవి నాగులు, తర్వాత రేణుకామాత సహిత మానసాదేవి పుట్ట, రేణుకామాత ఎల్లమ్మ దేవాలయం. ఈ దేవాలయంలో పంతొమ్మిది సంవత్సరాల నుంచి నిత్యం పూజలు జరుగుతాయి. ఎంతోమంది భక్తులు ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. తర్వాత ఇక్కడ స్వయంగా రేణుకామాత ఆలయంతో పాటు మానసాదేవి పుట్ట రియల్ పాములు ఉండడం మూలాన రియల్ పుట్టలో పాములు రియల్ పుట్టలో పాములు ఉంటాయి కాబట్టి అక్కడ పూజ చేయాలి అని చెప్పేసి చాలామంది భక్తులకి తెలిసి ఇక్కడికి రావడం అనేది జరుగుతూ ఉంది. అంతేకాకుండా అందరూ కూడా ఇక్కడ ఇక్కడ పెద్దగా కూడా చేయాల్సింది ఏం లేదు. ఒక ముడుపు కట్టుకొని ఒక ఐదు ప్రదక్షిణలు చేసుకొని నెయ్యితో కానీ ఆ దీపం పెడితే సరిపోతుంది. నువ్వుల నూనె కానీ నెయ్యితో కానీ దీపాలు పెట్టుకొని వారి కోరికలు మొక్కుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మానసాదేవి పుట్ట, రియల్ నాగుపాములు, రేణుకామాత ఉంది కాబట్టి మరి వారికి ఎలాంటి గ్రహ దోషాలున్నా నాగదోషాలున్నా కూడా ఎక్కడో దూర ప్రాంతాలలో వెళ్ళి వాటి కోసం పూజలు చేయాల్సిన అవసరం లేదని పండితులు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు చెప్పిన మాటలే మేము మీ ముందు పెడుతున్నాము. మరి మీకు ఏ కోరిక కావాలన్నా ప్రథమంగా చదువు, ఉద్యోగం, వ్యాపారం, అది పెళ్ళిళ్ళు, సంతానం, ఆరోగ్యం ఇవన్నీ కూడా మీరు కోరుకున్నట్టయితే అమ్మవారు కొంగు బ ఇస్తుంది. ఇక్కడ కొంగు బంగారంగా వెలసిల్లుతుంది. మరి భక్తులందరికీ కూడా నాగపంచమి, గరుడ పంచమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వారందరూ కూడా ఏ క్రిమి కీటకాల బారిన పడకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.